శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము పడమర వైపు రోడ్డు ఉండి మన రోడ్డుకి తూర్పు భాగాన స్థలం ఉన్నప్పుడు మనము ఆ ఇంటిని ఎలా నిర్మించుకోవాలనేది చాలామంది ఇప్పటికి కూడా ఇటువంటి స్థలాలలో ఇల్లు అసలు కడదామా వద్దా, పడమర రోడ్డు ఉంది మనకు, అసలు ఆ స్థలం కొందామా వద్దా, లేదా అక్కడ ఇల్లు కడదామా వద్దా అని ఇప్పటికి కూడా అదే అనుమానంతో చాలామంది ఇటువంటి స్థలాలని కొనుక్కోవడం కానీ, లేదా ఇదివరకే ఆ స్థలంలో కట్టిన ఇంటిని కొనుక్కోవడం కానీ చాలామంది వద్దనే భావిస్తూ ఉంటారు. అంటే నూటికి ఎనభై శాతం మంది ఈ పడమర పేస్తున్నవి మనకు వద్దు, ఇది అచ్చు రాదు అని చాలామంది ఇలా ఆలోచిస్తూనే ఉంటారు. ఇది చాలా తప్పని నేను చెప్తానండి. ఎప్పుడు కూడా మీరు పడమర దిక్కుని తక్కువ అంచనా వేయకండి. ఒక తూర్పు ఉత్తరం మాత్రమే మీరు మంచిదని ఎప్పుడు కూడా పప్పులో కాలేయకండి. ఖచ్చితంగా పడమర అనేది సంపదలకు నిలయం అండి. కాబట్టి అటువంటి పడమర వైపున రోడ్డు ఉన్నప్పుడు మీరు ఇల్లు అద్భుతంగా నిర్మాణం చేసుకోవచ్చండి. మీరు ఏమాత్రం భయపడకుండా పడమర స్థలం కొనుక్కోండి, అలాగే ఇల్లు కొనుక్కోండి. అద్భుతంగా మీరు వాస్తుపరంగా ఆ ఇల్లు నిర్మించుకుంటే దాంట్లో మీరు దినదినాభివృద్ధి చెందుతారనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదండి. కాబట్టి కానీ ఇక్కడ ఒక చిన్న నియమం ఏమంటే, పడమర వైపు రోడ్డు ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు ఆ స్థలము కొంచెం పెద్దదై ఉండాలండి. కాబట్టి ఇలా అంటే మరీ చిన్న ఇరుకు స్థలాలు కాకుండా కొంచెం పెద్ద స్థలం తీసుకుంటే మాత్రం అక్కడ మనము హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అక్కడ ఇల్లు నిర్మాణం చేసుకోవచ్చు అండి, ఇబ్బంది లేకుండా. అదే చిన్న స్థలం అయితే కొన్ని మనకు అంటే అక్కడ సబ్బు కానీ, లేదా సెప్టిక్ ట్యాంక్ కానీ, లేదా మెట్లు కానీ కొన్ని కొన్ని మనకు అక్కడ చక్కగా అమర్చబడవండి. అదే కొంచెం విశాలంగా ప్లేస్ ఉందనుకోండి, ఇవన్నీ కరెక్ట్గా కరెక్ట్ అయిన ప్లేస్లో వాస్తుకు అనుగుణంగా మనము ఆ ఇల్లు నిర్మాణానికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఆ ఇంటిని కట్టుకోవచ్చు. కాబట్టి మీరు పడమర ఇల్లు కట్టాలా వద్దా అని ఏమాత్రం అనుమానం లేకుండా అద్భుతంగా ఇల్లు కట్టుకోవచ్చండి. ఆ ప్లాన్ కూడా నేను ఇప్పుడు చూపిస్తాను ఎలా అనేది. ఇప్పుడు ఇలా ఇది పడమర రోడ్డు, ఇలా స్థలం ఉన్నప్పుడు మనము పడమరలో సింహద్వారం, నేను ఎవరికైనా సరే పడమరలో కానీ దక్షిణంలో కానీ రోడ్డు ఉంటే మాత్రం అటువైపు సింహద్వారం పెట్టమని చెప్తా ఉంటానండి ఎవరికి కూడా. ఎందుకంటే అదే కరెక్ట్. అంతేగాని రోడ్డు ఒకవైపు పెట్టుకొని మనం సింహద్వారం ఒకవైపు పెట్టడం అనేది వాస్తు విరుద్ధం అండి. ఇది ఇదొక్కటి గమనించండి ప్రతి ఒక్కరు. ఇలా పడమర రోడ్డు ఉన్నప్పుడు పడమర సింహద్వారం దీన్ని కూడా ఎక్కడ పెట్టాలని చాలా మంది అడుగుతూ ఉంటారండి. ఈ పడమర ఏదైతే ఉందో పడమర దిక్కులో ఉచ్చ స్థానంలో మాత్రమే మనము ద్వారం ఏర్పాటు చేసుకోవాలండి. అంటే పడమర మధ్య భాగం నుంచి పడమర వాయువ్యం వరకు ఈ ప్లేస్లో ఎక్కడైనా సరే మీరు మీ సింహద్వారాన్ని అద్భుతంగా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేకుండా. ఓన్లీ సెంటర్ ద్వారం అనేది కాదండి, ఈ సెంటర్ నుంచి ఇటువైపుకి వాయువ్యం వైపుకి ఎక్కడైనా మీరు పెట్టుకోవచ్చు డోరు. పూర్తిగా వాయువ్యానికి ఏమాత్రం కార్నర్ లేకుండా మాత్రం పెట్టకండి. కనీసం వన్ అడుగు ఈ కార్నర్లో కార్నర్ తిరిగిన తర్వాత వన్ అడుగు వదిలిన తర్వాత మీరు డోర్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇలా సింహద్వారం ఇలా పెట్టేసుకోండి. ఇంకా ఇందులో బెడ్రూమ్స్ ఎలా వస్తాయి అనేది కొంచెం మనకు దక్షిణంలో ఒక ఒక విధంగా వస్తాయి బెడ్రూమ్లు, ఈ పడమర రోడ్డు ఉన్నప్పుడు ఒక విధంగా వస్తాయండి. ఇది ఇలా మనకు ఇల్లు ఉన్నప్పుడు, ఒకవేళ నేను ఇది చిన్న ఇంటి గురించి చెప్తాను, అదే పెద్ద ఇల్లు అయితే వేరే విధంగా ప్లాన్ వస్తూ ఉంటుంది. అంటే స్థలాన్ని బట్టి మనము ఇంటిని ప్లాన్ చేయవచ్చండి. నేను ఓన్లీ చిన్న స్థలానికి మాత్రమే చెప్తాను, ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఈ చిన్న స్థలాల్లోనే అలాగే ఇల్లు కట్టేస్తున్నారు. అంటే కింద పైన పైన అలాగా చిన్న స్థలమైనా పర్లేదు, మనం ఒక రెండు లేదా మూడు అంతస్తులు ఇల్లు కట్టేసుకుంటే సరిపోతుంది కదా అని చాలా మంది తెలివిగా చిన్న స్థలాలని తీసుకొని ఇలా ఇల్లు కట్టుకుంటున్నారు. ఓకే, మంచిది, సంతోషం. కాబట్టి నేను ఒక చిన్న స్థలం గురించే నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. ఇలా ఈ చిన్న స్థలంలో ఒక చిన్న ఇల్లు ఈ విధంగా కట్టుకొని ఇందులో బెడ్రూమ్స్ ఈ విధంగా, అంటే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనం అనుకున్నప్పుడు ఈ విధంగా ఇక్కడ బెడ్రూమ్స్ ఇలా పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో రెండో బెడ్రూమ్ ఈ విధంగా పెట్టుకోవచ్చు. అలాగే కిచెన్ కూడా దీంట్లో అద్భుతంగా ఆగ్నేయంలోనే వస్తుంది, ఏమి ఇబ్బంది లేకుండా. నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. అలాగే దానికి ఆనుకొని, అంటే డైనింగ్ కి మాస్టర్ బెడ్రూమ్ కి ఆనుకొని ఇంకో చిల్డ్రన్ బెడ్రూమ్ లేదా రెండో బెడ్రూమ్ అనుకున్న బెడ్రూము, అలాగే డైనింగ్, అలాగే కిచెన్, ఇవన్నీ ఒకే వరుసలో వచ్చే విధంగా కట్టుకోండి. ఇది ఇంకా మీరు కుదిరితే ఈ విధంగా సిట్అవుట్, అంటే మనము మామూలుగా చిల్డ్రన్ బెడ్రూము వాయువ్యంలో పెడతా ఉంటాము ప్రతి దిక్కుకి, కానీ ఈ పడమర దిక్కులో ఇల్లు కట్టినప్పుడు మనము ఇక్కడ సిట్అవుట్ పెట్టుకోవాల్సి వస్తుందండి. ఇక్కడ బెడ్రూమ్ అనేది లేదు, ఓన్లీ సిట్అవుట్. ఇక్కడ పడమర వాయువ్యంలో సిట్అవుట్ అంటే మనం ఈ విధంగా సింహద్వారంలోంచి లోపలికి ప్రవేశించిన తర్వాత సిట్అవుట్లోకి వెళ్తాం. సిట్అవుట్లోకి వెళ్ళిన తర్వాత ఇదంతా టోటల్ గా హాల్ అండి, ఈ విధంగా ఉంటుంది. ఇది ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. చిన్న ఇల్లు అయినా సరే, లేదా మీకు సింగిల్ డబుల్ బెడ్రూమ్ రాకపోయినా సింగిల్ బెడ్రూమ్ అయినా సరే ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. చాలా అద్భుతంగా మీకు ఇల్లు వాస్తుకు కుదురుతుంది. అలా కాకోకుండా మీకు ఇష్టం వచ్చినట్లు ఇలా చిన్న స్థలంలోనే పడమర రోడ్డు ఉన్నప్పుడు మీకు ఇష్టం వచ్చినట్లు ఇల్లు కట్టుకుంటే ఇది ఖచ్చితంగా వాస్తుకు అనుకూలంగా ఏమాత్రం ఉండదండి. ఎందుకంటే నేను చూశాను కొన్ని ఇండ్లు ఇష్టానుసారం కట్టేసింటారు, ఈ రూమ్ ఇలా, ఈ రూమ్ ఇలా, ఈ రూమ్ ఇలా. ఆ బ్రహ్మస్థానంలోనే బెడ్రూమ్ రావడం లేదా టాయిలెట్ ఇలా అన్ని చాలా చేసేసింటారు. కాబట్టి ఈ పొరపాట్లు మాత్రం మీరు ఎప్పుడు కూడా చేయకండి పడమర దక్షిణంలో ఇల్లు కట్టేటప్పుడు. ఇలా టోటల్ గా ఈ విధంగా చేసేసుకోండి. సింగిల్ బెడ్రూమ్ అయినా సరే ఈ విధంగా చేసేసుకోండి, మీకు అద్భుతంగా వాస్తుంటుంది. ఇక స్టెప్స్ అనేది ఈ విధంగా పడమర నైరుతిలో స్టెప్స్ పెట్టుకోండి, ఇబ్బంది లేదు. అలాగే స్టెప్స్ కింద బాత్రూమ్ అనేది నిషిద్ధం అండి. ఇక్కడ బాత్రూమ్ కానీ ఇంకోటి ఇంకోటి ఏమీ లేదు, ఓన్లీ స్టెప్స్ కింద ఖాళీ ఉండాలి. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా ఈ పాయింట్ మీరు అండర్లైన్ చేసుకోండి. ఖచ్చితంగా మనకు పడమర నైరుతిలో ఇలా మెట్లు పెట్టినప్పుడు ఖచ్చితంగా దీని కింద బాత్రూమ్ కానీ ఇంకో రూమ్ కానీ ఇంకోటి ఏది ఉండకూడదు. ఓన్లీ మెట్ల కింద ఈ విధంగా మీరు ఈ పడమర నైరుతిలో స్టెప్స్ పెట్టుకోండి. క్యాంటిలివర్ బీమ్ ఖచ్చితంగా వచ్చి ఉంటుంది. ఆ క్యాంటిలివర్ బీమ్ మీదే మీరు స్టెప్స్ వచ్చే విధంగా పెట్టుకోండి. అలా కానీ క్యాంటిలివర్ బీమ్ వేయకోకుండా ఇక్కడ అంటే ఈ నైరుతిలో ఈ కార్నర్ లో గోడ కట్టేసి ఆ గోడ మీద స్టెప్స్ వచ్చే విధంగా మీరు చేయకండి ఎప్పుడు కూడాను. కింద గోడ లేకుండా క్యాంటిలివర్ బీమ్ మీదే మీకు స్టెప్స్ వచ్చే విధంగా అద్భుతంగా చేసుకోవచ్చు. అది మేస్త్రికి తెలుసు, వాళ్ళు చేస్తారు. కాబట్టి ఇలా మీరు మెట్లు వేసుకోండి, ఇబ్బంది లేదు. అలాగే ఇక్కడ గేట్ అనేది ఒకవేళ మీకు ఉత్తరంలో స్థలం చాలా ఉంది అనుకుంటే ఇక్కడ వాయువ్యంలో అంటే పడమర వాయువ్యంలో పెద్ద గేట్ పెట్టుకోండి. అలాగే మన సింహద్వారానికి ఎదురుగా ఒక చిన్న గేట్ పెట్టుకోండి. ఇలా పెద్దగా స్థలం ఉన్నప్పుడు, లేదు మాకు స్థలము ఉత్తరంలో ఏదో ఒక మూడు అడుగులు మాత్రమే ఉంది అనుకున్నప్పుడు ఓన్లీ ఈ సింహద్వారానికి ఎదురుగా మాత్రమే ఒక చిన్న గేట్, ఇక్కడ పెద్ద గేట్ కుదరదు, ఓన్లీ చిన్న గేట్ మాత్రమే పెట్టేసుకోండి. ఇలా సింహద్వారానికి ఎదురుగా సరిపోతుంది. ఈ విధంగా చేసేసుకోండి. మీరు స్థలం పెద్దగా ఉందన్నప్పుడు మాత్రమే ఇక్కడ పెద్ద గేటు, స్థలం లేకున్నప్పుడు ఓన్లీ చిన్న గేట్ అంటే ఒక్క గేటు మాత్రమే అలాగే పెట్టుకోండి. ఒకటి పెడితే ఏమన్నా అవుతుందా అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఏమీ కాదండి, ఒకటి పెట్టుకోవచ్చు, రెండు పెట్టుకోవచ్చు, ఏమీ కాదు, భయపడాల్సిన పని లేదు. అలా చేసేసుకోండి ఒక గేటు. అలాగే ఇంకా మనము ఈ సంపు, సెప్టిక్ ట్యాంకు, అలాగే బోరు ఇలా వచ్చినప్పుడు మనము ఈ చిన్న స్థలంలో ఎలా సెట్ చేసుకోవాలనుకుంటున్నారండి? ఇక్కడేనండి ఉన్నదంతా మనకు ఇబ్బంది పెట్టేది ఈ సంపు, ఈ సెప్టిక్ ట్యాంక్, ఇవి రెండు మాత్రమే ఈ చిన్న స్థలాల్లో ఏమాత్రం కుదరదండి. వాస్తుకు అనుకూలంగా చేసుకోవాలంటే ఏమాత్రం కుదరదు. కాబట్టి అందుకనే నేను ప్రతి ఒక్కరికి పదే పదే చెప్తా ఉంటాను, మీరు దక్షిణం రోడ్డున్నా పడమర రోడ్డున్నా స్థలం తీసుకునేటప్పుడు దయచేసి పెద్ద స్థలాన్ని తీసుకోండి. పెద్ద స్థలంలో ఒక చిన్న ఇల్లు కట్టుకున్నప్పుడు ఇవన్నీ చక్కగా కుదురుతాయి.
అలాగే కాకుండా ఒక చిన్న స్థలం తీసుకొని అందులోనే ఒక పెద్ద ఇల్లు కట్టేశారు అనుకోండి, అంటే టోటల్ గా స్థలం ఎంత ఉంటే అంత, ఇవన్నీ కుదరవండి. ఇవన్నీ మనకు వాస్తుకు అనుకూలంగా రావు. వీటి నుంచి మీరు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సింది తప్పదు, ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఇలా ఉన్నప్పుడు మనకు సెప్టిక్ ట్యాంక్ ఎక్కడని అడగొచ్చు. సెప్టిక్ ట్యాంకింగ్ ఇక్కడే వస్తుందండి. ఓన్లీ ఇలా మనకు వాయువ్యంలో అంటే ఇంటికి పడమర వాయువ్యం ఏదైతే ఉంటుందో ఇక్కడ ఈ ఒకటి రెండు స్థానాలు వదిలేసి ఈ మూడు నాలుగు స్థానాల్లో సెప్టిక్ ట్యాంక్ వచ్చే విధంగా ప్లాన్ చేసుకొని సరిపోతుంది. ఇక్కడ మన గేట్కి ఎదురుగా వస్తుంది కదండి గురువు గారు అని అనొచ్చు, ఏమి ఇబ్బంది లేదండి, వచ్చినా ఏం కాదు, ఎందుకంటే లోపల ఉంటుంది. మ్యాన్ హోల్ ఒకటి అంటే దీనికి పెట్టే ఏదైనా మ్యాన్ హోల్ ఇలాంటివి ఏవైనా ఉంటే మాత్రం ఈ గేట్కి ఎదురుగా రాకుండా చూసుకోండి, సరిపోతుంది. యాక్చువల్గా ఈ మ్యాన్ హోల్ కూడా దీనికి ఏమి ఏమీ పెట్టరు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. సెప్టిక్ ట్యాంక్ గేట్కి ఎదురుగా పడ్డా ఏమీ కాదు. అలాగే సంప్ అనేది కూడా ఈ విధంగా ఇలా ఉత్తరంలో మాత్రమే వస్తుంది. ఎందుకంటే లేదు మీకు ఒకవేళ తూర్పులో స్థలం ఉందనుకోండి, ఇలా తూర్పులో మీరు సంప్ అద్భుతంగా ఏర్పాటు చేసుకోవచ్చండి. కానీ సెప్టిక్ ట్యాంక్ మాత్రము ఒకవేళ మీకు తూర్పులో స్థలం బాగుందనుకోండి ఇక్కడ కూడా చేసుకోవచ్చు, ఆగ్నేయంలో కూడా ఇబ్బంది లేదు. తూర్పు ఆగ్నేయంలో అయినా లేదా ఉత్తర వాయువ్యంలో, ఈ రెండు చోట్ల ఎక్కడైనా మీరు సెప్టిక్ ట్యాంక్ ఏర్పాటు చేసుకోవచ్చు ఈ పడమర ఇంటికి. అందుకోసమే మీరు పెద్ద స్థలం తీసుకున్నారనుకోండి ఇవన్నీ చక్కగా కుదురుతాయి, బోర్ కానీ సెప్టిక్ ట్యాంక్ కానీ మెట్లు కానీ సంపు కానీ. చిన్న స్థలం తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ కుదరవు, ఇవన్నీ వాస్తుకు రావు, మీరు ఇవన్నీ మర్చిపోవాల్సిందే. కాబట్టి పడమర ఇల్లు ఈ విధంగా వచ్చే విధంగా మీరు కట్టుకుంటారని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ నాకు తెలిసిన మేర దాదాపు మీకు ఈ వీడియోలో చెప్పాను అనుకుంటున్నాను. కాబట్టి ఈ విధంగా మీరు పడమర స్థలం అద్భుతంగా ఏర్పాటు చేసుకోవచ్చు అండి. పడమర స్థలంలో ఇల్లు అద్భుతంగా ఏర్పాటు చేసుకోవచ్చు, ఎటువంటి అనుమానం వద్దు. పడమర అనేది చాలా గొప్ప స్థానం అండి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు తెలుసుకుని అర్థం చేసుకుంటారని మనవి చేసుకుంటూ thank you, thank you so much.